జై శ్రీమన్నారాయణ. మనం చూస్తున్నది నిజమేనండి. భక్తుల కోసం భగవంతుడు తన ఆనంద నిలయం నుంచి బయటికి వచ్చాడు. ఇది tirumala కదా. tirumalaలో ఇప్పుడు చూసేది సహస్ర దీపాలంకరణ సేవ. ఇది ముఖద్వారంకి ఎడమ వైపు ఉంటుంది. భక్తులందరూ చూడడానికి అనువుగా ఉంటుంది. ఇది ఎటువంటి బుకింగ్ లేకుండా ప్రజలందరూ చూసే భక్తులతో కూడుకున్నదన్నమాట. ఓపెన్ ప్లేస్లో జరుగుతుంది సాయంత్రం 4:30. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా చూడొచ్చండి. స్వామిని తన్వి తీరా చూసుకోవడానికి చూడండి ఎంత ఆతృతంగా చూస్తున్నారో. దీనికి సేవ కూడా బుకింగ్ ఉంటుందండి. ఈ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి దర్శనం కూడా ఇస్తారు. ఇక్కడ ఇది అయిపోయాక ఇలా స్వామివారిని తీసుకొని మాడవీధుల్లో అలా గజరాజులు స్వాగతం పలుకుతూ ఉంటే వెనకాల చిన్న జీయర్లు పెద్ద జీయర్లు అందులో అలా భక్తుల సందడి చేసుకుంటూ వస్తూ ఉంటే స్వామివారు వస్తున్నారండి ఇలా మాడవీధుల్లోకి. ఇవి ఏనుగులు స్వామివారికి ఎప్పుడు స్వాగతం పలుకుతూ ఉంటాయి. పేర్లు పద్మావతి, లక్ష్మి అండి ఈ ఏనుగుల పేర్లు. స్వామివారిని వాళ్ళ భుజాల మీద మోస్తూ వాళ్ళు ఎంత పుణ్యం చేసుకుంటే అలాంటి అవకాశం వస్తుందో కదా. స్వామివారికి వేద పఠనం చేసుకుంటూ అలా జీయంగార్లు, మధ్య మధ్యలో భక్తులు, ఆ తాళ్ళు పట్టుకున్న వాళ్ళు సేవకులండి. కేవలం సేవకులు, ఇలా జీయంగార్లు వీళ్ళు మాత్రమే ఈ మాడవీధిలో ఉంటారు స్వామివారి ఊరేగిస్తున్నప్పుడు. మిగతా భక్తులు అలా గ్యాలరీలో ఉంటారు. ఇక్కడ ఇంకొక గొప్ప అవకాశము ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు మీకు వీలైన వాళ్ళందరూ హారతులు ఇస్తారండి స్వామివారికి. ఆ హారతి మీరిచ్చే హారతి స్వామివారికి చూపించి మీరిచ్చే ప్రసాదం అరటిపండు కానీ ఏదైనా స్వామివారికి నివేదన చేసి మళ్ళీ మీకు ప్రసాదంగా తిరిగి ఇస్తారు. అది మీరు ఈ అవకాశాన్ని మర్చిపోకుండా మీరు ఒకవేళ ఇలా వెళ్ళినప్పుడు చిన్న మంగళహారతి ప్లేటు తీసుకొని వెళ్ళండి. అలా మీరు మంగళహారతి కూడా స్వామివారికి మీరే స్వయంగా ఇచ్చుకోవచ్చు అనమాట. అక్కడ అందిస్తే వాళ్ళు ఇస్తారనమాట. ఇలా స్వామివారు ఊరేగింపులో మధ్య మధ్యలో ఆగుతూ ఉంటారండి. ఎవరైతే ఆనంద నిలయంలో స్వామివారిని తన్వి తీరా చూసుకోలేదో అలాంటి వారి కోసం భగవంతుడు ఇలా బయటికి వచ్చారు. వెనకాల ఉన్నది స్వామివారికి గొడుగండి. ఎండ కానీ సడన్గా వర్షం గిన వస్తే అది తీసుకొని స్వామివారికి కవర్ చేస్తారు. అది ఎప్పుడు స్వామివారి ఊరేగింపు మాడవీధుల్లో జరుగుతున్నప్పుడు అది వెనకాలే ఉంటుంది. స్వామివారిని తనివి తీరా చూస్తున్నారు భక్తులు. అలా హారతుల మధ్యలో స్వామివారు భక్తుల సందడితో అలా ఊరేగింపుగా వెళ్తున్నారు.
కంపల్సరిగా ఇక్కడ వరాహస్వామి దగ్గర స్వామివారు ఆగి హారతులు తీసుకొని మళ్ళీ ముందుకు సాగుతారండి. అయితే ఇక్కడ మీరు ఒకటి గమనించాల్సింది ఏంది అంటే, చాలామంది తెలియక చేసే తప్పు ఏంటంటే, ఇలా స్వామివారు స్వయంగా ఆ శ్రీనివాసుడే నడిచి వచ్చే మాడవీధుల్లో చెప్పులు వేసుకొని చాలామంది తెలియక వస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఒక భక్తుడిగా మీరు సేవా డ్రెస్ అవసరం లేదు, మీకు డ్యూటీలు కూడా ఏది అవసరం లేదు. తోటి భక్తులకు మాడవీధుల్లో చెప్పులు వేసుకోవద్దు, వాటికి కేటాయించిన ప్లేస్లలో వాటిని వదిలేయమని మీరు కూడా ఒక భక్తునిగా చెప్పే హక్కు మీకు ఉందండి. అలాగే మీరు కూడా అలా పాటించండి. ఇలా స్వామివారిని హారతుల మధ్యలో అయిపోయాక తిరిగి దేవాలయంలోకి వేంచేపు చేస్తారండి. జై శ్రీమన్నారాయణ.